ప్రియమైన సహోదర సహోదరి, ఈ రోజు మనం దేవుని అద్భుతమైన నామాలలో ఒకటైన Jehovah Nissi గురించి ధ్యానించుకుందాం. Jehovah Nissi అంటే యెహోవా నా ధ్వజము, The Lord is my banner అని అర్థం. ఈ పేరును మోషే అమాలేకీయులపై విజయం సాధించిన తరువాత తాను కట్టిన బలిపీఠమునకు పెట్టాడు. ఒక ధ్వజము, జెండా లేదా పతాకం యుద్ధంలో సైనికులకు ఒక గుర్తింపు, ఐడెంటిటీ, ప్రోత్సాహం, ఎంకరేజ్మెంట్ మరియు విజయం, విక్టరీ యొక్క సూచనగా ఉంటుంది. మనం ఈ లోకంలో మన సొంత బలం మీద ఆధారపడకుండా Jehovah Nissi అయిన దేవుని ధ్వజం క్రింద జీవిస్తున్నాం. మనం క్రీస్తుకు చెందినవారమని ఈ ధ్వజం ప్రకటిస్తుంది. మన జీవిత యుద్ధాలలో, పోరాటాలలో మన ధ్వజం ఆయనే. సమస్యల మధ్య నిరాశ చెందకుండా ఆ ధ్వజాన్ని చూసినప్పుడు మనం ధైర్యం పొందాలి. మోషే తన చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచినట్లు మనం కూడా ఆయన వైపు చూస్తే విజయం మనదే. మన యుద్ధాలను పోరాడేది, విజయాన్ని ఇచ్చేది ఆయనే. శత్రువైన సాతానుపై, పాపంపై, లోకంపై మనకు విజయాన్ని అనుగ్రహించేది Jehovah Nissi మాత్రమే. కాబట్టి మన జీవితంలో ఎలాంటి పోరాటం వచ్చినా మన ధైర్యం, మన బలం, మన విజయం Jehovah Nissi మాత్రమే అని విశ్వసించి ఆయన్నే అనుసరిద్దాం. ఆమెన్.